ఓం నమః శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. ప్రతిరోజు సూర్యోదయం ముందుగా ఉండేటటువంటి కాలాన్ని బ్రహ్మముహూర్త కాలం అని అంటారు. ఉదయం 3:30 సమయం నుంచి 5:30 సమయాన్ని బ్రహ్మముహూర్త కాలం అని అంటారు. మరి ప్రదోషకాలం అంటే ఏమిటండి? ప్రదోషకాల సమయం ఎప్పుడు ఉంటుందండి? మరి ఈ ప్రదోషకాలంలో శివుని పూజించడం వల్ల కలిగే ఫలితాలు ఏమిటి అనే విషయాన్ని తెలియజేస్తానండి. ప్రతిరోజు సూర్యోదయం మనకి ఉదయం 6 గంటల సమయానికైతే జరుగుతూ ఉంటుంది. మరి సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల సమయంలో సూర్యాస్తమయం ఉంటుంది. సూర్యాస్త సమయానికి ముందుగా అనగా ఒక గంటం పావు సమయం నుంచి మొదలవుతుందండి ప్రదోషకాలం అనేది. ఇప్పుడు స్టార్ట్ అయ్యి సూర్యాస్తమయం అయిన తర్వాత ఒక గంటం పావు కాలం అనమాట. మొత్తం 2 గంటల 45 నిమిషముల పాటు ప్రదోషకాలం అనేది ఉంటుంది. ఈ సమయాన్ని ప్రదోషకాల సమయం అని అంటారు. ఈ ప్రదోషకాల సమయంలో శివుణ్ణి పూజించాలి. ఇక్కడ ప్రదోషం, దోషం అంటే పాపం అని కాదు. ఈ సమయంలో పరమశివుడు అమ్మవారు శివతాండవం చేస్తూ ఉంటారట. అలాగే వృషభ వాహనంపై తిరుగుతూ ఉంటారట. యోగ్యమైన కాలం బ్రహ్మముహూర్త కాలం. అంతటి శక్తి ఉన్న కాలం ప్రదోషకాలం. మరి ఈ ప్రదోషకాలంలో శివయ్యని ఏ విధంగా పూజించాలి, ఎటువంటి నియమాలను పాటించాలి, మనమే ప్రదోషకాల సమయాన్ని క్యాలెండర్లో ఎలా చూసుకోవాలి, ప్రదోషకాల సమయం ప్రతిరోజు కూడా ఉంటుందండి. మరి ఆ సమయాలు ఏమిటి అనే విషయాన్ని క్యాలెండర్లో సులువుగా ఏ విధంగా చూడవచ్చు, చూస్తూ ఈ ప్రదోషకాల సమయంలో పూజను మనం ఎలా చేయాలనే విషయం తెలియజేస్తానండి. ముఖ్యంగా ఈ రోజు గురించి ఒకసారి మాట్లాడుకుందామండి. మనం ఇప్పుడు కార్తీక మాసంలో మొదటి కార్తీక సోమవారం వేళ ఉన్నాము. 2025 సంవత్సరంలో అక్టోబర్ నెలలో అక్టోబర్ 22వ తారీఖు కార్తీక శుద్ధ పాడ్యమి వేళ మనకి కార్తీక మాసం అనేది మొదలైంది. ఈరోజు కార్తీక సోమవారం, మొదటి సోమవారం 27వ తారీఖు. ఈ రోజు కూడా ప్రదోషకాలం ఏ సమయంలో ఉంది అనే విషయం తెలియజేస్తానండి. అలాగే మనకి 2025 సంవత్సరంలో మొత్తం 4 కార్తీక సోమవారాలు అయితే వచ్చాయి. నవంబర్ 3వ తారీఖు, నవంబర్ 10వ తారీఖు, అలాగే నవంబర్ 17వ తారీఖు, మొత్తం 4 కార్తీక సోమవారాలండి. అక్టోబర్ 20వ తారీఖు కార్తీక అమావాస్యతో మనకి కార్తీక మాసం అనేది ముగుస్తుంది. మొత్తం 4 కార్తీక సోమవారాలు వచ్చాయి. కార్తీక మాసం నెల రోజులు పూజ చేయడం కుదరని వారు కూడా కార్తీక సోమవారాల్లో కార్తీక శుద్ధ ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి, కోటి సోమవారం, కార్తీక పౌర్ణమి వేళ కూడా మీరు ఈ ప్రదోషకాలంలో శివయ్యకి అభిషేకం అయితే చేయవచ్చండి. ఇంట్లోనే చేసుకోవచ్చు, లేదా గుడికి వెళ్ళి కూడా అభిషేకం అనేది చేయించవచ్చు. చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. నేను ఈ కార్తీక మాసంలో ఉన్నటువంటి సూర్యాస్తమ సమయాల గురించి తెలియజేస్తున్నానండి. ఒక్కొక్క క్యాలెండర్లో ఒక్కొక్కలా ఉంటుంది. మీకు 2 క్యాలెండర్లు అయితే చూపిస్తాను. ఇక్కడ మీరు గమనించినట్లయితే సూర్యాస్తమయం సమయం అనేది మనకి ఇక్కడ రాసి ఉందండి. సూర్యోదయం అలాగే సూర్యాస్తమయం కూడా క్లియర్గా ఉంది. సూర్యాస్త సమయం ఏంటి అంటే అక్టోబర్ 1వ తారీఖు సాయంత్రం 6 గంటల సమయానికైతే సూర్యాస్త సమయం ఉంది అని మనకి ఫస్ట్ తారీఖు నుంచి అలాగే 5వ తారీఖు వరకు అయితే సూర్యాస్తమయం అవుతుందని ఉందండి. తర్వాత 6వ తారీఖు నాడు 5 గంటల 57 నిమిషముల నుంచి 10వ తారీఖు వరకు ఆ సమయంలో సూర్యాస్తమయం అవుతుందని చెప్తున్నారండి. ఈ విధంగా హైదరాబాద్లో, విజయవాడలో, తిరుపతి, అలాగే విశాఖపట్నం ఈ 4 మనకి ఊర్ల పేర్లు కూడా రాశారండి. ఇక్కడికి మనకి దగ్గరలో ఉన్నటువంటి ఊర్లకు కూడా మనకి సూర్యాస్తమయం సమయం కూడా అలానే ఉంటుంది. ఇక 7వ తారీఖు నుంచి 11వ తారీఖు వరకు 5:53 సూర్యాస్త సమయం ఉంది. అలాగే 12వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు 5:50 వరకు సూర్యాస్త సమయం ఉంది. అలాగే ఇంకా 17వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు 5:46 వరకు ఉంది. ఇంకా 26వ తారీఖు 5:44 సూర్యాస్తమయం అవుతుంది. 30 తారీఖు వరకు అవుతుంది. 31వ తారీఖు 5:41 వరకు సూర్యాస్తమయం అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మీకు గమనించినట్లయితే నెక్స్ట్ ఒక క్యాలెండర్ అయితే చూపిస్తున్నానండి. ఇక్కడ సు అంటే సూర్యో ఉదయం, సూర్యుడి ఉదయం. అలాగే సు అంటే సూర్యుడు, ఆ అంటే అస్తమం, అంటే సూర్యాస్తమయం సమయాలు ఇక్కడ ఇలా ఉంటాయన్నమాట. ఒక్కొక్క క్యాలెండర్లు ఒక్కొక్కలా ఉంటాయండి, ఒకసారి గమనించి చూసుకోండి. ఇక సూర్యాస్తమయం సమయం అనేది మీకు ఇక్కడ కనిపించింది కదండి. కాబట్టి ఆ సూర్యాస్త సమయానికి ముందుగా ఒక గంటంపావు సమయం ముందుగా, అలాగే సూర్యాస్త సమయం నుంచి తర్వాత ఒక గంటంపావు సమయాన్ని, మొత్తం పావు తక్కువ 3 గంటల సమయాన్ని ప్రదోషకాలం అని అంటారు. ప్రదోషకాలంలో శివునికి అభిషేకం చేస్తే శివ పంచాక్షరి స్తోత్రం 108 సార్లు చదివినట్టు ఫలితం అయితే లభిస్తుందట. అటువంటి ఫలితం శివునికి అభిషేకం ప్రదోషకాలంలో చేయడం వల్ల లభిస్తుంది. కాబట్టి ఇంతటి మంచి అవకాశాన్ని మనందరం కూడా ఈ కార్తీక మాసంలో ప్రదోష సమయంలో చేస్తే అంతటి ఫలితం అనేది అందరికీ కలుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించి ప్రదోషకాల సమయంలో శివుని పూజించడానికి ప్రయత్నించండి. అలాగే శివాభిషేకం చేయడానికి ప్రయత్నించండి. మీ దగ్గర శివలింగం ఉంటే శివలింగానికి అభిషేకించండి. ఒకవేళ శివలింగం లేనప్పుడు రుద్రాక్షనే శివుని కన్నుగా భావిస్తామండి. కాబట్టి ఆ రుద్రాక్షని పూజలో పెట్టుకొని అభిషేకం అయితే చేయవచ్చండి. రుద్రాక్ష అని మనకు ఆప్షన్ ఉందని చెప్పి శివలింగం ఇంటికి తీసుకురావడం అస్సలు అలక్ష్యం చేయవద్దండి. ప్రతి ఒక్కరింట్లో కూడా శివలింగం పెట్టుకోవచ్చు. మీరు ఈ విధంగా నిత్య పూజా మందిరంలోనే శివునికి అభిషేకం అయితే చేయవచ్చండి. లేదా సపరేట్గా పూజాపేటను ఏర్పాటు చేసి కార్తీక సోమవారం వేళ, లేదా కోటి సోమవారం, కార్తీక శుద్ధ ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి, కార్తీక పౌర్ణమి, పోలీ పాడ్యమి అంటూ ఇటువంటి విశేషమైన రోజుల్లో అయినా సరే కార్తీక మాసంలో ప్రదోషకాల సమయంలో అభిషేకం అనేది చేయవచ్చు. కార్తీక మాసం నెల రోజులు కూడా బ్రహ్మముహూర్త కాలంలో లేదంటే ప్రదోష కాలంలో అయినా సరే శివయ్యకి అభిషేకం అనేది చేయవచ్చండి. శివలింగానికి అభిషేకించేటప్పుడు ఆవు పాలతో కనుక అభిషేకించినట్లయితే సర్వసుఖాలు కలుగుతాయి. ఆవు పెరుగుతో అభిషేకించినట్లయితే ఆరోగ్యం కలుగుతుంది. ఆవు నేతితో గనక అభిషేకించినట్లయితే ఐశ్వర్యం పెరుగుతుంది. చెరుకు రసముతో గనక అభిషేకించినట్లయితే దుఃఖం తొలగిపోతుంది. చక్కెరతో గనక అభిషేకించినట్లయితే దుఃఖ నాశనము కలుగుతుంది. తేనెతో శివయ్యకి అభిషేకించినట్లయితే తేజస్సు పెరుగుతుంది. మారేడు దళము నీళ్లతో గనక శివయ్యకి అభిషేకించినట్లయితే ఆనందం ఇంట్లో వెల్లివిరుస్తుంది. కొబ్బరి నీళ్లతో గనక శివయ్యకి అభిషేకించినట్లయితే సర్వసంపద వృద్ధి చెందుతుంది. రుద్రాక్ష నీళ్లతో కనుక శివయ్యకి అభిషేకించినట్లయితే ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. భస్మం అంటే శివయ్యకి విభూతితో కనుక అభిషేకించినట్లయితే పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. గంధం నీళ్లతో కనుక అభిషేకించినట్లయితే పుత్ర సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి పుత్ర సంతానం కలుగుతుంది. బంగారం వేసినటువంటి నీళ్లతో గనక అభిషేకించినట్లయితే ఘోర దారిద్ర్యము నశిస్తుంది. నీటితో గనక ఒక చెంబుడు నీళ్లతో అభిషేకించినట్లయితే ఎవరైతే వారి జీవితంలో నష్టపోయారో ఆ నష్టపోయినవన్నీ కూడా తిరిగి లభిస్తాయట. ఇక అన్నముతో గనక శివయ్యకి అభిషేకించినట్లయితే సుఖ జీవనాన్ని పొందుతారు. ఖర్జూరం నీళ్లతో గనక అభిషేకించినట్లయితే శత్రునాశనం కలుగుతుంది. పసుపు కుంకుమ నీళ్లతో కనుక శివయ్యకి అభిషేకించినట్లయితే మంగళప్రదము, అంటే శుభకార్యాలు అనేవి ఇంట్లో జరుగుతాయి. గరిక నీళ్లతో కనుక అభిషేకించినట్లయితే ఇంట్లో ఆర్థికాభివృద్ధి జరుగుతుంది. ఇంకా అన్నంతో కనుక అభిషేకించినట్లయితే సుఖజీవనం, అధికారం సొంతమవుతుంది. నువ్వుల నూనెతో కనుక శివయ్యకి అభిషేకించినట్లయితే అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ద్రాక్ష రసముతో కనుక శివయ్యకి అభిషేకించినట్లయితే ప్రతి దానిలో కూడా విజయం అనేది లభిస్తుంది. ఇంకా పుష్పాలతో శివయ్యకి అభిషేకించినట్లయితే భూలాభము కలుగుతుంది. నీటితో గనక శివయ్యని అభిషేకించినట్లయితే శివానుగ్రహాన్ని పొందవచ్చు. ధవళంతో గనక నీళ్ళలో కలిపి అభిషేకించినట్లయితే శివ సాయుధ్యాన్ని పొందుతాము. మామిడి పళ్ళ జ్యూస్తో గనక శివయ్యని అభిషేకించినట్లయితే దీర్ఘకాలికంగా వ్యాధులతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఆ వ్యాధుల నుంచి బయటపడవచ్చు. ఇంకా కస్తూరితో గనక ఆ నీళ్లతో కానీ లేదా కస్తూరితో కానీ శివయ్యని అభిషేకించినట్లయితే రాజసం అలాగే అధికార ప్రాప్తి కలుగుతుంది. శివో అభిషేక ప్రియ అంటే శివయ్య అభిషేక ప్రియుడు, శివయ్య బోళాశంకరుడు. నిశ్చలమైన భక్తితో ఉత్తీర్ణుడు జలంతో గనక అభిషేకించినట్లయితే ఆయన సుప్రసన్నుడు అవుతాడట, మన అభిష్టాలు నెరవేరుస్తాడు. ఇవేమీ లేకపోయినా భక్తితో కాసిన నీళ్లు చెంబు నీళ్లతో కనుక లింగంపై పోస్తే సంతోషించి సర్వ ఐశ్వర్యాలు పరమశివుడు ప్రసాదిస్తాడు. అభిషేకం చేసేటప్పుడు మీకు వచ్చినట్లయితే నమకం, చమకం, రుద్ర కవచం ఇవన్నీ కూడా చదువుతూ అభిషేకించవచ్చు. లేదా మొబైల్స్లో పెట్టుకొని వింటూ చక్కగా శివనామస్మరణ చేస్తూ ఓం నమ శివాయ అంటూ పంచాక్షరి మంత్రాన్ని స్మరిస్తూ శివయ్యకి అభిషేకించండి. లేదా సాంబ సదా శివాయ నమః శివ పంచాక్షరి స్తోత్రాన్ని చదివినట్టు ఫలితం అయితే కలగజేస్తుందట. కాబట్టి ఈ విధంగా చదువుతూ శివయ్యకి అభిషేకం అయితే చేయండి. సాంబ సదా శివాయ నమః లేదా శివశివ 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 అంటూ అభిషేకించండి. ఈ విధంగా శివయ్యను భక్తి శ్రద్ధలతో ఎవరైతే నిండైన మనసుతో శివయ్యను అభిషేకిస్తారో వారిని తప్పకుండా శివయ్య అనుగ్రహిస్తాడు. ఈ విధంగా అభిషేకం అయితే చేయండి. డ్రై ఫ్రూట్స్తో కూడా అభిషేకం అనేది చేయవచ్చు. ఇంకా మంగళహారతులు అయితే ఇవ్వండి. ఈ విధంగా మంగళహారతులు ఇచ్చి దీపం, ధూపం, నైవేద్యం. మరి నైవేద్యం ఏం పెట్టాలండి అంటే పాలతో చేసిన పాయసాన్ని నివేదన చేయండి. లేదా పండ్లు పాలు కూడా పెట్టవచ్చు. కానీ ఈరోజు కార్తీక సోమవారం, ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా ప్రదోష కాలంలో ప్రతిరోజు ఒక్కొక్క ద్రవ్యంతో అభిషేకం అనేది చేయవచ్చు. ఇలా కార్తీక మాసంలో బ్రహ్మముహూర్త కాలంలో ప్రదోష కాలంలోనే కాకుండా మిగతా రోజుల్లో కూడా ప్రదోష కాలంలో అభిషేకం అనేది చేయవచ్చు. ప్రతిరోజు చేయకపోయినా సోమవారం వేళ ప్రదోషకాల సమయంలో అభిషేకం అనేది చేయవచ్చు.
మీ దగ్గర శివలింగం లేనట్లయితే రుద్రాక్ష పెట్టుకోండి. ఒకవేళ రుద్రాక్ష కూడా లేదనుకోండి, మారేడుకాయ ఉంటుందండి. మారేడుకాయని కూడా శివలింగంగానే భావిస్తాము కాబట్టి పూజలో మారేడుకాయని కూడా పెట్టుకొని అభిషేకం అనేది చేయవచ్చు. లేదా 1 రూపీ కాయిన్ పెట్టుకోండి. 1 రూపీ కాయిన్ పెట్టుకొని శివయ్యగా భావిస్తూ అభిషేకం అనేది చేయవచ్చు. ప్రతిరోజు అభిషేకం అనేది అలా చేయవచ్చు. సులువుగా శివానుగ్రహాన్ని పొందాలి అనుకున్న ప్రతి ఒక్కరు కూడా అభిషేకించి శివానుగ్రహాన్ని పొందండి. తప్పకుండా ఆ శివయ్య అనుగ్రహం మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లవెల్లలా ఉంటుంది. ఈ విధంగా బ్రహ్మముహూర్త కాలంలో, ప్రదోష కాలంలో శివయ్యని అభిషేకించండి. మరి పాటించవలసిన నియమాలు ఏమిటండి అంటే, మీరు ఏ రోజైతే శివయ్యని పూజిస్తున్నారో ఆ రోజైతే మాత్రం నాన్ వెజ్ అయితే తినకూడదండి. బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే ఇంటిని వాకిళ్ళని శుచి శుభ్రతతో ఉంచుకోవాలి. శివయ్యని అభిషేకిస్తున్నప్పుడు మీరు కూడా తలంట స్నానం చేయాలి. ఈరోజు శివయ్యని పూజించే సమయాన మీరు ఎవరితోటి మాట్లాడకుండా, గొడవలు పడకుండా, ఎవరిని దూషించకుండా మనస్ఫూర్తిగా నిండైన మనసుతోటి శివయ్యని అభిషేకించడానికి ప్రయత్నించండి. ఈ విధంగా ఉండడానికి ఇటువంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తూ ప్రదోష కాలంలో శివయ్యకి అభిషేకించండి. 12 నెలలు ఉన్నప్పటికీ కూడా కార్తీక మాసం చాలా విశేషమైనది. ఈ కార్తీక మాసంలో చేసేటువంటి స్నానానికి, దానానికి, జపానికి చాలా విశేషత ఉంది. అలాగే శివకేశవులిద్దరికీ కూడా ప్రీతికరమైన మాసం ఈ కార్తీక మాసం. కాబట్టి ఈ కార్తీక మాసంలో శివయ్యని భక్తి శ్రద్ధలతో పూజించటం వలన శివానుగ్రహాన్ని పొందవచ్చు. అలాగే బ్రహ్మముహూర్త కాలంలో లేదా ప్రదోష కాలంలో శివయ్యకి అభిషేకించడం వలన శివయ్య అనుగ్రహాన్ని పొందవచ్చు. ఇంకా దీపధూప నైవేద్యాలు సమర్పించి మంగళహారతులు ఇచ్చి ఈ విధంగా అయితే పూజన చేయండి. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.